సీనియర్ సిటిజన్లందరికీ ముఖ్యంగా రైల్వే టికెట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మన దేశంలో రైలు ప్రయాణానికి ఉండే డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్ని రైళ్లు ఉన్నా, ఏ సీజన్ అయినా కూడా రైళ్లలో విపరీతంగా రద్దీ ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు, అలాగే పర్యాటక ప్రాంతాలకు వెళ్ళేవారు రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటారు. ఇక్కడ చాలా రోజుల ముందు నుంచే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా కొన్నిసార్లు వెంటనే టికెట్ కన్ఫర్మ్ కాదు. వెయిటింగ్ లిస్ట్ వచ్చిన తర్వాత కూడా టికెట్ వస్తూ ఉండొచ్చు. అయితే ఇదే సమయంలో సీనియర్ సిటిజన్లు టికెట్లు బుక్ చేసుకోవడంలో ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారికి కొన్నిసార్లు ఎగువ బెర్తలు అంటే అప్పర్ బెర్తల్లో సీట్లు కన్ఫర్మ్ అవుతూ ఉంటాయి. అప్పుడు కూర్చోవడం చాలా ఇబ్బంది కదా. సాధారణంగా భారతీయ రైల్వేలో వృద్ధులు, ఇతర అర్హులైన ప్రయాణికులు లోయర్ బెర్తులు కేటాయించేందుకు స్పెషల్ కోటా అందుబాటులో ఉంటుంది. ఈ కోటాకు అర్హత ఉన్నప్పటికీ కూడా చాలామంది సీనియర్ సిటిజన్లకు కింద బెర్తలు దొరకట్లేదనే ఫిర్యాదులు కూడా మనం తరచుగా వింటున్నాం. దీనికి గల కారణాన్ని ఇటీవల దిబ్రూగఢ్ రాజధాని ఎక్స్ప్రెస్ ట్రైన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక టీటీఈ వివరించారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన ఏం చెప్పారు అంటే, రైల్వే నిబంధనల ప్రకారం 60 ఏళ్లు దాటిన పురుషులు, 40 ఏళ్లు పైబడిన మహిళలుతో సహా గర్భిణీలు ఎవరైనా సరే రిజర్వేషన్ బోగీలో బెర్తల్ని కేటాయించడానికి స్పెషల్ కోటా ఉంటుందని, బుకింగ్ సమయంలోనే సీనియర్ సిటిజన్ కోటా ఎంచుకుంటే అక్కడ వారికి ఖచ్చితంగా లోయర్ బెర్త్ కోసం ప్రాధాన్యత అయితే కల్పిస్తారని చెప్తున్నారు. అయితే ఇటీవల సదరు ట్రైన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి టీటీఈకి వయసు పడిపోయిన నలుగురు వృద్ధులు ఎదురయ్యారు. వారెవ్వరికీ కూడా లోయర్ బెర్త్ రాకపోవడం గమనించి వారికి కీలక సూచనలు చేశారు. కారణాలు కూడా చెప్పారు. దానికి సంబంధించిన వీడియోను ఒక వ్యక్తి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. టీటీఈ చెప్పిన వివరణ ప్రకారం టికెట్ బుకింగ్ విధానంలోని ఒక లోపం కారణంగా ఇక్కడ అర్హత ఉన్న సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ దక్కట్లేదని ఆయన చెప్పారు. ఒకే పిఎన్ఆర్ నెంబర్పై ఒకరు లేదా ఇద్దరు సీనియర్ సిటిజన్లతో పాటు నాన్ సీనియర్ ప్రయాణికులను కూడా చేర్చడం వల్ల ఇలా జరుగుతుందని, ఇక్కడ ప్రయాణికుల జాబితాలో నాన్ సీనియర్ ప్రయాణికులు ఉన్నట్లయితే అప్పుడు టికెట్ బుకింగ్ సిస్టమ్ ఆ పిఎన్ఆర్ను జనరల్ కోటా కింద పరిగణిస్తుంది. దీంతో ఇక్కడ సీనియర్ సిటిజన్లు ఉన్నప్పటికీ కూడా వారికి లోయర్ బెర్త్ కోటా వర్తించడం లేదు. రైల్వే నిబంధనలు చెబుతున్నట్లుగా ఈ టీటీఈ పేర్కొన్నారు. ఇక్కడ ఇద్దరు కంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లు లేదా సీనియర్ సిటిజన్లతో పాటు నాన్ సీనియర్ ప్రయాణికులు కలిసినా అప్పుడు కూడా లోయర్ బెర్తులు దొరకడం కష్టమని చెప్పారు. అంటే మీతో పాటు ఒకరిద్దరు సీనియర్ సిటిజన్లు ఉన్నా నార్మల్ పీపుల్ ఉన్నట్లయితే ఇంకా పెద్దవారికి లోయర్ బెర్త్ దొరకడం కష్టమని చెప్తున్నారు. నార్మల్ టికెట్లా తీసేసుకుంటుంది అది. దీంతో ఇప్పుడున్న రైల్వే నిబంధనల ప్రకారం సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్ కోటా అందాలంటే ఖచ్చితంగా ఒక సూచన పాటించాలని టీటీఈ వెల్లడించారు. మీతో ప్రయాణంలో సీనియర్ సిటిజన్లు ఉంటే ఖచ్చితంగా వారికి అవకాశం ఉన్నంత వరకు వేరుగా టికెట్ బుక్ చేసి నాన్ సీనియర్ ప్రయాణికులతో వేరే PNRతో మరో టికెట్ బుక్ చేయడం మంచిదన్నారు. ఇక కోచ్ రకాన్ని బట్టి ట్రైన్లలో లోయర్ బెర్త్ కోటా సంఖ్య మారుతూ ఉంటుంది. స్లీపర్ క్లాస్ అయితే ప్రతి కోచ్లో 6 నుంచి 7 లోయర్ బెర్త్లు వృద్ధులకు కేటాయిస్తారు. ఏసీ 3 టైర్ అయితే కనుక ప్రతి కోచ్లో 4 నుంచి 5 లోయర్ బెర్త్లు కేటాయిస్తారు. ఇక ఏసీ 2 టైర్ అయితే ప్రతి కోచ్లో 3 నుంచి 4 లోయర్ బెర్త్లు కేటాయిస్తారు. ఇక టికెట్ బుకింగ్ సమయంలో వయసు ధృవీకరణ అవసరం లేకున్నా ప్రయాణ సమయంలో మాత్రం ఖచ్చితంగా రుజువుగా గుర్తింపు పత్రం ఖచ్చితంగా మీరు చూపించాల్సి ఉంటుంది.